Welcome back to my channel. నేను rajeevkanaparthi. మన దేశంలో ఒక పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి గానీ పెళ్లి చేయం. అలాంటిది ఇన్స్టెంట్ గా అలా మార్కెట్కి వెళ్ళి పెళ్లి కూతుర్ని కొనుక్కొచ్చుకునే స్టేట్స్ కూడా మన దేశంలో ఉన్నాయంటే మీరు నమ్ముతారా? అవును, మీరు వింటున్నది అక్షరాల నిజం. ఇలాంటి ఒక మార్కెట్ మన ఇండియాలో ఉంది. అక్కడికి వెళ్తే మీకు నచ్చిన అమ్మాయిని, మీకు కావాల్సిన అమ్మాయిని డబ్బులిచ్చి కొనుక్కోవచ్చు. అంతేకాదు, కొంతమంది వాళ్ళ భార్యలను అక్కడ తీసుకొచ్చి అమ్మడం కూడా జరుగుతుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇదంతా గవర్నమెంట్ పర్మిషన్ తో లీగల్ గా జరుగుతుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తున్నారు కదా. ఇలా జరగడానికి వెనకాల కారణం ఏంటి? అసలు పెళ్లి కూతుర్లను అమ్మడం ఏంటి? అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటది. అసలు ఈ అమ్మాయిని ఎక్కడ అమ్ముతున్నారు, ఎంతకు అమ్ముతున్నారు, వాళ్ళ ప్రైస్ ఎట్లా డిసైడ్ చేస్తున్నారు, ఇలాంటి స్పెసిఫిక్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. వీడియో ఎండ్ వరకు కంటిన్యూగా వాచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాను. మ్యాటర్లోకి వస్తే, మన దేశంలో పెళ్లి కూతుర్లని విక్రయించే మార్కెట్ ఒకటి ఉంది. మధ్యప్రదేశ్ లోని శివపూర్ అనే జిల్లాలో ఇలాంటి మార్కెట్ ఒకటి ఉంది. అక్కడ ప్రాపర్ గా ఒక బాండ్ పేపర్ పై అగ్రిమెంట్ రాసుకొని పెళ్లి కూతుర్ని అమ్మడంతో పాటు రెంటల్ గా కూడా ఇస్తారు. పెళ్లి కూతుర్లని వేలం పాట వేసి అమ్ముతారు. నమ్మడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఇది అక్షరాల నిజం. ఇదంతా గవర్నమెంట్ పర్మిషన్ తో జరుగుతుంది. అక్కడ పెళ్లి కూతుర్ని ఎవరు అమ్ముతారో తెలుసా? కన్న తల్లిదండ్రులే అమ్ముతారు. వాళ్ళకి పుట్టిన అమ్మాయిలకి ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకి ఆ అమ్మాయిల్ని అమ్మేస్తారు. ఇదంతా ఓపెన్ గా జరుగుతుంది. పైగా దీనికోసము ఒక జాతర కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఆ జాతరలో పెళ్లి కూతుర్లని కొనుక్కోవచ్చు. మళ్ళీ వీళ్ళు చేసే ఈ డీల్ చాలా పక్కాగా ఉంటుంది. కావాలంటే ఒక అగ్రిమెంట్ పేపర్ కూడా రాసిస్తారు. అమ్మాయి ఇలా ఉంటుంది, మీరు చెప్పిన మాట వింటుంది, అలాంటి అగ్రిమెంట్ కూడా రాసేది ఉంటుంది. దీని గురించి మనం ఇంకా ముందు ముందు తెలుసుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా కావాలనుకుంటే అక్కడ భార్యని అద్దెకు తీసుకోవచ్చు. అంటే మినిమం 1 మంత్ నుండి 1 year 2 years agreement పైన భార్యని అద్దెకి తీసుకోవచ్చు. అన్ఫార్చునేట్లీ భారతదేశంలో ఈ bridemarket కొన్ని వందల సంవత్సరాల నుండి జరుగుతుంది. హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తమిళనాడు ఇంకా చాలా రాష్ట్రాల్లో ఈ bridemarket జరుగుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ప్రకారము ఒక సర్వే చేస్తే ఇందులో చాలా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. కేవలం హర్యానాలోని 1,30,000 మంది పురుషులు ఇతర రాష్ట్రాల నుండి అమ్మాయిల్ని అద్దెకి తీసుకొని వచ్చారు. ఈ మార్కెట్ ఏర్పడడానికి మెయిన్ రీజన్ ఇండియాలోని ఉత్తర రాష్ట్రాల్లో మహిళల కంటే పురుషులు ఎక్కువగా ఉండడం. ఈ సమస్య ముఖ్యంగా ఇండియాలో హర్యానాలో ఉంది. అక్కడ ప్రతి 100 మంది అబ్బాయిలకి 80 మంది ammailu మాత్రమే ఉన్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? చాలా సంవత్సరాల నుండి అక్కడ ఆడపిల్ల పుట్టగానే హత్య చేసే ఆచారం ఉంది. ఇంకో రీజన్ ఏంటంటే పేదరికం. అక్కడ అమ్మాయి పుడితే పెద్దయ్యాక కట్నం ఇచ్చి పెళ్లి చేయలేక సొంత తల్లిదండ్రులే ఆ అమ్మాయిని అమ్మేస్తారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ రాష్ట్రంలో కేవలం ఆ రాష్ట్రం అమ్మాయిల్ని మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల అమ్మాయిల్ని కూడా తీసుకొచ్చి అక్కడ అమ్మేస్తారు అన్నట్టు. ఒక బాధాకరమైన ఇన్సిడెంట్ ఏంటంటే, వీణా అనే ఒక అమ్మాయిని ఆమెకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు త్రిపుర నుంచి హర్యానాకు తీసుకొచ్చి వాళ్ళ సొంత తండ్రి అమ్మేస్తే, ఆ అమ్మాయి 50 సంవత్సరాలు వచ్చేటప్పటికి నలుగురు భర్తలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన పని చేసి, వాళ్ళ పొలం పని చేసి, వాళ్ళకు నచ్చినట్టుగా ఉండి, తనని ఇప్పుడు ఆ నలుగురు వదిలేస్తే 50 సంవత్సరాలకు తను ఇప్పుడు ఒంటరిగా ఉంది. ఇప్పుడు తన ఒంటరితనంలో తనని చూసుకోవడానికి కనీసం వాళ్ళ తల్లిదండ్రులు కూడా లేరు. ఆమెకి ఒక కుటుంబం లేదు, కన్న తల్లిదండ్రులు కూడా వదిలేశారు. ఇలాంటి వాళ్ళని హర్యానాలో మోల్కి బహు లేదా పరు అని పిలుస్తారు. అంటే కొనుగోలు చేసిన కోడలు అని అర్థం. ఈ వీణ లాంటి వాళ్ళు మన దేశంలో దాదాపు వేల మంది ఉన్నారు. హర్యానాలో ఒక పశువు ధర 30,000 నుండి 50,000 వరకు పలుకుతుంది. అదే ఒక పెళ్లి కూతురు ధర 4,000 నుండి స్టార్ట్ అవుతుంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఒక అమ్మాయిని పశువు కంటే తక్కువ ధరలో అమ్మేస్తున్నారు అక్కడ. ఇక ఇలాంటిదే ఇంకో మార్కెట్ రాజస్థాన్ లో ఉంది. దాని పేరే హదోతి. హదోతి భారతదేశంలోనే అతిపెద్ద పెళ్లి కూతుర్ల మార్కెట్. ఇక్కడ పెళ్లి కూతుర్ల ధరలు కూడా ఎక్కువే. పెళ్లి కూతురు ధర వచ్చేసి 20,000 నుండి 5 లక్షలు, 6 లక్షల వరకు కూడా ఉంటుంది. సరే, ఈ ప్రైస్ లో ఇంత డిఫరెన్స్ ఎందుకని మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ ప్రైస్ అనేది అమ్మాయి ఏజ్, అమ్మాయి అందం, అమ్మాయి వచ్చిన ఫ్యామిలీ అక్కడ నుంచి డిసైడ్ అవుతుంది అనమాట. ఒకవేళ ఆ పెళ్లి కూతురు ఇంతకు ముందే అమ్ముడు పోయి ఉంటే ఆ పెళ్లి కూతురు ధర తక్కువ అవుతుంది, లేదు అంటే ఆ పెళ్లి కూతురు ధర ఎక్కువ అవుతుంది. దీన్ని బేస్ చేసుకొని అక్కడ వాళ్ళు పెళ్లి కూతురు ప్రైస్ డిసైడ్ చేస్తారు. మనం అప్పుడప్పుడు కొన్ని న్యూస్ వింటుంటాం, పెళ్ళైన 2 రోజులకే పెళ్లి కూతురు డబ్బులు తీసుకొని పారిపోయిందని చెప్పి. వాళ్ళంతా బీహార్లో ఇలా అమ్ముడుపోయిన వాళ్ళే. సో ఇది దృష్టిలో పెట్టుకొని రాజస్థాన్ లో 1,00,000 రూపాయల పైన పెళ్లి కూతుర్ని కొంటే వాళ్ళు ఒక బాండ్ పేపర్ రాసిస్తారు. ఈ పెళ్లి కూతురు పెళ్ళైనాక మన అగ్రిమెంట్ లో ఉన్నన్ని డేస్ మీతో ఉంటుంది, మధ్యలో పారిపోదు, అలా పారిపోయినట్టయితే మీ డబ్బులు వెనక్కి వస్తాయి. అలాంటి బాండ్ అగ్రిమెంట్స్ రాసుకుని ఉంటాయి. మీరు చెప్పిన పని చేస్తుంది, ఇలాంటి అగ్రిమెంట్స్ ఆ బాండ్ లో ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా నడిపేయడానికి అక్కడ పెళ్లి కూతుర్లను అమ్మే బ్రోకర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఆ స్టేట్ లో ఉన్న అబ్బాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ డాటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంది, వాళ్ళ అబ్బాయిలకి ఎలాంటి ammailu కావాలి అని చెప్పి రిక్వైర్మెంట్ డాటా మొత్తం వాళ్ళ దగ్గర మెయింటైన్ చేసి అలాంటి పెళ్లి కూతురు వస్తే అమ్మేస్తుంటారు అన్నమాట. సో ఇదంతా వింటుంటే మీకు అనిపించచ్చు ఇది కేవలం లో క్లాస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేసే పనులు అనుకుంటారు. కానీ ఎంతో మంది middle class people and rich people కూడా చేస్తున్న పనులు ఇవి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 50 ఏళ్ళ ముసలాయనే ఒక 25 ఏళ్ళ అమ్మాయిని కొనుక్కొని, తను ఒక 10 సంవత్సరాలకు కొనుక్కొని ముసలితనంలో తనకు తోడుగా ఉంచుకుంటాడు అనమాట. అంతేకాదు, ఇలా తెచ్చుకున్న పెళ్లి కూతుర్లని అఫీషియల్ గా మ్యారేజ్ చేసుకొని మరి వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లో అయితే మొత్తం వేలంపాట సిస్టమే. ఆక్షన్ లో వేసి మరీ పెళ్లి కూతుర్లను కొంటారు. ఈ డీల్ అంతా ఎలా అవుతుందంటే అమ్మాయి తల్లిదండ్రులతో లేదా వాళ్ళ బ్రదర్ తో మాట్లాడి ఈ డీల్ సెట్ చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళతో సెట్ కాకపోతే మధ్యలో ఒక మధ్యవర్తిని పెట్టి అతనికి ఇంత కమిషన్ ఇచ్చి వాళ్ళ ఫాదరు ఇతను కలిసి ఈ డీల్ చేసుకుంటారు. పెళ్లి కూతుర్ని అమ్ముకోవడం అంటే పశువుల సంతలో ఒక పశువుని అమ్మిన దానికంటే దారుణంగా వాళ్ళ పిల్లల్ని అమ్మేస్తారన్నమాట. ఇంకో హైలైట్ ఏంటంటే అమ్మాయిని కొనుగోలు చేసే వరుడు ఎవరు, అతను తనని బాగా చూసుకుంటాడా లేడా, ఇవన్నీ అసలు పట్టించుకోరు. జస్ట్ అకౌంట్ లో డబ్బులు పడ్డాయా, అమ్మాయిని తీసుకెళ్ళావా, అగ్రిమెంట్ ప్రకారం మళ్ళీ తిరిగి తెచ్చిచ్చావా, అంతే. ఇది వాళ్ళు చేసే డీల్. ఈ బిజినెస్ ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలాగా జరుగుతుంటది. మధ్యప్రదేశ్ లో మాత్రం కొంచెం డిఫరెంట్. సంవత్సరానికి 2 సార్లు జాతరలా పెట్టుకొని ఆ జాతరలో అమ్మాయిల్ని ఆక్షన్ వేసి అమ్మేస్తారనమాట. హైలైట్ ఏంటంటే ఇక్కడ బ్రోకర్ సిస్టమ్ అనేది అస్సలు ఉండదు. డైరెక్ట్ అమ్మాయి తల్లిదండ్రులే వరుణ్తో డీల్ చేస్తారు. అయితే ఇక్కడ పెళ్లి కూతుర్లని అమ్మడంతో పాటు రెంట్ కూడా ఇస్తారు. ఈ కల్చర్ ని ఇక్కడ బబీచా అని పిలుస్తారు. ఇక్కడ రెంటల్ బేసిస్ లో యావరేజ్ గా నెలకి 15,000 రూపాయల నుండి 20,000 రూపాయలకి అమ్మేస్తారు. అదే పర్మనెంట్ గా తీసుకోవాలంటే 2 లక్షల రూపాయల నుండి 3 లక్షల రూపాయలకి అమ్మేస్తారు. ఇప్పటి వరకు మనం పెళ్లి కూతుర్ల మార్కెట్ గురించి విన్నాం. ఇప్పుడు పెళ్లి కొడుకుల మార్కెట్ గురించి కూడా చెప్తాను. అదే వరుడు అమ్మబడును. ఇది ప్రెసెంట్ కేవలం బీహార్ లో మాత్రమే ఉంది. అబ్బాయిల మ్యాటర్ వచ్చేటోళ్ళకి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇక్కడ పెళ్లి కూతురు తల్లిదండ్రులు అబ్బాయిని కొనుగోలు చేసేటప్పుడు అబ్బాయి ఎంత చదువుకున్నాడు, అతని వయసు ఎంత, అతని అమ్మాయిని ఎలా చూసుకుంటాడు, వాళ్ళ ప్రాపర్టీస్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ చూసి అబ్బాయిని కొనుక్కుంటారు అనమాట. ఇవన్నీ ఏదో మాట ప్రకారం కాదు, వాళ్ళు సర్టిఫికెట్స్ చూపించి, I mean like for example BTech చేస్తే వాళ్ళ బీటెక్ సర్టిఫికేట్, జాబ్ చేస్తుంటే ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్, వాళ్ళ శాలరీ పే స్లిప్స్, ఇలాంటి డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తే అబ్బాయిని అమ్మాయి తల్లిదండ్రులు కొనుక్కుంటారు అమ్మాయి కోసం. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఒకవేళ అబ్బాయి 35 ఇయర్స్ అబోవ్ ఉంటే అతని ప్రైస్ వచ్చేసి 50,000 రూపాయలు. అదే 25 నుంచి 35 మధ్యలో ఉంటే అతనికి 2 లక్షల నుండి 3 లక్షల రూపాయలు ఇచ్చి ఈ వరుణ్ణి కొనుక్కుంటారనమాట. అయితే ఈ కల్చర్ ఇప్పుడు నడిచేది కాదు, అక్కడ 700 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆ టైంలో మహారాజా హరిసింగ్ అనే అతను ఒక మంచి ఉద్దేశంతో ఈ సాంప్రదాయాన్ని మొదలు పెట్టాడు. తన రాజ్యంలో క్యాస్ట్ సిస్టమ్ ఉండకూడదని ఆ మహారాజు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ని ప్రమోట్ చేయడానికి ఈ సిస్టమ్ తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు అక్కడ ఇదే ఒక బిజినెస్ గా మారింది. హర్యానాలో టైమ్స్ ఆఫ్ ఇండియా చేసిన సర్వేలో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసాయి. వాళ్ళు ఏం చెప్పారంటే, పేదరికం వల్ల పెళ్లి ఖర్చులు తగ్గుతాయి, అమ్మాయి 4000 రూపాయలకే వస్తుంది. ఒక ఇంట్లో ఒక అన్న ఒక తమ్ముడు ఉంటే వాళ్ళిద్దరు కలిపి ఒకే అమ్మాయిని పెళ్లి చేయొచ్చు. ఇద్దరే కాదు, ముగ్గురున్నా కూడా ఒకే అమ్మాయిని పెళ్లి చేయొచ్చు. అలా వచ్చిన పెళ్లి కూతురికి అమ్మాయి పుడితే మళ్ళీ మార్కెట్ లో అమ్ముకోవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎట్లుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. లిటరల్ గా ఒక ఆడపిల్లని ఒక డబ్బులు సంపాదించే మెషిన్ లాగా, ఒక వస్తువు లాగా ట్రీట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మార్కెట్ చాలా పెద్ద బిజినెస్ లా నడుస్తుంది. ఈ బిజినెస్ ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది బ్రోకర్ల మాటలు విని తమ టీనేజ్ ఆడపిల్లలకి హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. ఈ ఇంజెక్షన్స్ వల్ల తక్కువ వయసులోనే ఆడపిల్లల శరీరం మేజర్ అయిపోతుంది. దీనివల్ల అమ్మాయిలకి ఫిజికల్ గా, మెంటల్ గా చాలా లాస్ వస్తుంది. ఆ టైంలో వాళ్ళని పట్టించుకోవడానికి కూడా ఎవరుండరు. ఇదంతా చాలా తప్పు. బట్ దీన్ని లీగల్ సిస్టమ్ కూడా ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే ఇదంతా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో జరుగుతుంది. అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు వీళ్ళందరూ ఒప్పుకొని అమ్మాయి మేజర్ అబ్బాయి మేజర్ అని చూపించిన తర్వాత ఏ సిస్టమ్ మాత్రం ఏం చేస్తుంది? ఒక అదృష్టం ఏంటంటే మైనర్ అమ్మాయిల విషయంలో ఇది జరగదు. ఎందుకంటే ఇండియాలో 18 ఇయర్స్ దాటంది ఏ అమ్మాయికి కూడా పెళ్లి చేయొద్దు. వాళ్ళని మైనర్ కింద కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మైనర్ సేఫ్ అని చెప్పుకోవచ్చు. సరే, ఈ విషయాన్ని పొలిటీషియన్స్ పట్టించుకోరా అంటే ఒక విషయం చెప్తాను వినండి. 2019లో కాశ్మీర్ లో ఆర్టికల్ 370 రద్దయ్యాక అక్కడ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడు. వాళ్ళ పార్టీకి ఓటేసిన వాళ్ళ ఇంటికి కోడలు చాలా ఈజీగా దొరుకుతుందని, ఇతర రాష్ట్రాలతో పాటు కాశ్మీర్ నుండి కూడా అమ్మాయిల్ని అలాంటి స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఆయన స్టేట్మెంట్ అప్పట్లో చాలా పెద్ద దుమారం లేపింది. చట్ట ప్రకారం ఇలా అమ్మాయిల్ని అమ్మడం చాలా నేరం. ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ కిందకి వస్తుంది. అయినా సాంప్రదాయాల పేరుతో ఇదంతా కొనసాగుతుంది. ఇలాంటివి లీగల్ గా జరుగుతున్నా కూడా చాలా క్రిమినల్ యాక్టివిటీస్ ఇవి. వీటిని అరికట్టడానికి మన పొలిటీషియన్స్ రియాక్ట్ అవ్వాలి. ఆ రాష్ట్రంలో పోలీసులు కూడా ఇదంతా తప్పని తెలిసినా ఏమీ చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఎందుకంటే తమ వద్దకు వచ్చి ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కదా వాళ్ళు కంప్లైంట్ తీసుకొని దానిపైన యాక్షన్ తీసుకోవడానికి. ఇక్కడ తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి అమ్మాయి అందరి అంగీకారం విత్ బిజినెస్ నడుస్తుంది కదా. కనీసం ఆ ammailu కూడా నోరిప్పట్లేదు. ఈ సమస్యకి ఒకటే సొల్యూషన్, అదే ఎడ్యుకేషన్. ప్రతి ఒక్కరూ ఎడ్యుకేట్ అయితే ఇలాంటి ప్రాబ్లం ఇంకెప్పుడు ఉండదు. అక్కడ పుట్టిన పిల్లలు చదువుకుంటే వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడతారు. అంతేకాదు వాళ్ళ తల్లిదండ్రులను కూడా చూసుకుంటారు. సో ఇలాంటి పనులు చేసే అవసరం పడదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ఎంటైర్ సిచ్యువేషన్ పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.